జయ శ్రీరామ్. చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను ప్రేమతో హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒకటో తరగతి నుంచి మనం నేర్చుకున్న విలువలను చివరి దాకా కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒకటో మెట్టు వంద మెట్లకు కూడా సమానంగా ఉంటుంది. ఒక మెట్టు జారిపోతే వంద మెట్లు మనం ఎక్కలేము. అందుకు ఒకటో తరగతి చాలా విశాలము, చాలా విలువైంది కూడా. అక్కడి నుంచే మనకు అక్షరాభ్యాసం అవుతుంది. జననం ఎలా జరుగుతుంది అంటే గర్భం నుంచి వచ్చినటువంటి శిశువు బయటకు రావడం చాలా గొప్ప పరీక్ష. అది వస్తాడా లేదా అనేది మనం ఆలోచించాలి ఎప్పుడు కూడా. ఎందుకనంటే బయటకు వచ్చిండా రాలేడా అనేది చాలా సమస్య అది. అలాగనే మనం కూడా మనం పుట్టి పెరిగి పెద్దదై ఇవన్నిట్లో సమస్య అంతకన్నా ఎక్కువ కూడా ఉంటుంది. అటు తర్వాత మరణం కూడా ఉంటుంది, అందులో కూడా ఇంకా అంతకన్నా ఎక్కువ ఉంటుంది. అన్నీ పరీక్షించబడతాయి. ఇది ఈ సృష్టి ఉన్నది కాబట్టి మనం ఎప్పుడు కూడా మంచిని ఆలోచించు, మంచిని అర్థం చేసుకో, మంచిగా బ్రతుకు. జీవితం అంటే డబ్బు మనకు అవసరం, కానీ డబ్బు వల్లనే మనం స్వర్గానికి పోలేము. కాబట్టి డబ్బు సంపాదించుకొని సుఖంగా ఉండు. కష్టపడ్డవాడు ప్రతి ఒక్కడు కూడా ధనవంతుడు కాలేకపోవచ్చు, కానీ తన కర్మను తను అనుభవించుకుంటున్నాడు. పునర్జన్మ గురించి తను గొప్పవాడు అవుతున్నాడు అనేది మనం ప్రతి మనిషి అర్థం చేసుకోవాలి. చిన్నప్పుడు మనం నేర్చినటువంటి పద్యాలు, శ్లోకాలు అవన్నీ ఎందుకు చెప్తారంటే అదొక కృషి. అంటే భూమిని మెరుగు చేస్తేనే ఆ పంట అనేది పండుతుంది. కానీ ప్రతి జాగల విత్తనం అయితే పండదు. ప్రతి మనిషికి జ్ఞానం చెప్తే బోధించబడదు. అవన్నీ కూడా నీరు ఎలాగైతే పల్లాన్ని గుర్తిస్తుందో మన జన్మ కర్మ విమోచన కూడా అలాగనే ఉంటుంది. ఎందుకనంటే చాలామంది బాధపడవచ్చు. ఈరోజు చాలా గొప్ప వాళ్ళు పాపాత్ములైన కోటీశ్వరులుగా ఉన్నారు. కానీ పునర్జన్మలో ఏం చేస్తే ఆ పుణ్యం వాళ్ళకు వస్తుంది. ఈరోజు చాలా గొప్పవారు కూడా, పుణ్యాత్ములు కూడా, ధర్మాత్ములు కూడా ఎన్నో చెప్పి ఎంతోమందిని కాపాడేవారు కూడా చాలా పరిస్థితులు, తినడానికి తిండి లేని వారు కూడా ఉన్నారు. ఇవి రెండింటి కూడా కర్మనే. నీరు పళ్ళ మెరుగు, నిజము దేవుడెరుగు. నీరు పళ్ళ మెరుగు. నీరు అనేది ఎవరిత్తురు అనేది కాదు, నీరు పళ్ళ మెరుగు. పంచభూతాలలో భూమి చాలా విలువైందా? అన్నీ విలువైనయే. ఇందులో భూమి అనేది ఒక ఆధారం.
ఆకాశం అనేది తండ్రి, భూమి అనేది తల్లి. ఇందులో మూడు మూడేంటి? గాలి, అగ్ని, జలము. ఈ మూడు కలిపి ఈ రెండింటిని కాపాడుతూ ఈ సృష్టిని నడిపిస్తున్నాయి. కాబట్టి ఈ సృష్టిని నడిపించడానికి ఇవే కారణం. ఈ సృష్టిని లయపరచడానికి కూడా ఇవే కారణము. ఎవరు లేరుడా. ఈ ఐదే కాపాడతాయి, ఐదే మనను లయపరుస్తాయి. అందుకే ఓం నమ శివాయ. సృష్టి లయకారకుడు శివుడు. శివతత్వాన్ని అర్థం చేసుకోండి, విష్ణుతత్వాన్ని అర్థం చేసుకొని బ్రహ్మతత్వాన్ని అర్థం చేసుకోవాలి. వీళ్ళు ముగ్గురు వేరు కాదు, ముగ్గురు ఒకటే. ఒకే చెట్టుకు మూడు ఆకులు ఉంటాయి. ఆ మూడు ఆకులు ఒకటే చెట్టుకుంటాయి. చెట్టు ఒకటే కానీ వేరుగా కనిపిస్తున్నాయి కాబట్టి ఆకులు వేరు అనుకుంటున్నాము. కానీ ఆ చెట్టుకే మూడు ఆకులు ఉన్నాయి కాబట్టి వేరు కాదు అక్కడ. ఒకటే చెట్టుకు మూడు. ఈ సృష్టి కూడా అలానే ఉంది. అందరూ కూడా ప్రతి మనిషి మనిషి జీవి జీవిత విధానాన్ని అర్థం చేసుకోండి. స్వార్థంతో ఏమో సంపాదించి ఏం చేసుకుంటామండి? సంపాదన అవసరమే. రేపు తినాలంటే మనకు బియ్యం కావాలి, ఉప్పు కావాలి, పప్పు కావాలి, ఇవన్నీ కావాలి. కానీ అంతవరకే. కానీ ఏమో తీసుకుపోతామనేది ఆలోచన చాలా తగ్గించండి. జై శ్రీరామ్.